అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా రెండవ సిలిండర్ పంపిణీని ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా ఈ రెండవ ఉచిత సిలిండర్ను మనకు లబ్ధిదారులు అయితే బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, బుక్ చేసుకున్నటువంటి 24 గంటల్లో పట్టణాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని, ఇక గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా 48 గంటల్లో జమ చేస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. ఇక మొదటి సిలిండర్కు దాదాపు ఈ విధంగానే మనకు పంపిణీ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు సిలిండర్ బుక్ చేసుకుని నెల రోజులు అయిపోతున్నా కూడా ఇక్కడ మనకు సిలిండర్ పంపిణీని అయితే చేపట్టలేదనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే సిలిండర్ బుక్ చేసుకుని తీసుకుని అయినా కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా మనకు అకౌంట్లోకి జమ కాకపోవడంతో లబ్ధిదారులంతా కూడా మనకు ఎందుకు ఇట్లా జరుగుతోంది, మనకు ఇంతకీ ప్రభుత్వం ఏమైనా ఈ సబ్సిడీని నిలిపివేసిందా ఏంటి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చెబుతోంది ఏంటంటే, గతంలో మనకు కార్పొరేషన్ల వారీగా కులాల వారీగా కూడా ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ఇది చాలా మంచి శుభవార్త, భారీ శుభవార్త అనమాట. మరి ఒకేసారి మహిళలకు 3000 రూపాయలనైతే జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన నిన్న జరిగినటువంటి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో cm Chandra Babu నాయుడు గారు అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేశారనమాట. మరి ఈ ఉచిత సిలిండర్లకు సంబంధించి 3000 రూపాయలను ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ఎలా జమ చేస్తారు, దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మనకు మొదటి సిలిండర్లో కూడా చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. అలాగే ఇప్పుడు రెండో సిలిండర్ బుక్ చేసుకుని ఒక నెల రోజులు అవుతున్నా కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి ఇటువంటి వాటన్నిటికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మహిళలకి ఇబ్బంది లేకుండా ఒకేసారి మీకు 3000 రూపాయలను వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి 3000 రూపాయలు ఎందుకు వేస్తున్నారు, మరి ఎలా అంటే మహిళలకు ఏ విధంగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులను జమ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడని వారైతే తప్పకుండా చూడాలి. మొదటి సిలిండర్ అయిపోయింది, దానికి కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. కానీ ఇక్కడ రెండో సిలిండర్ కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మనకి ఎవరికి కూడా ఒక రూపాయి కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి రెండు కులాల వారికి డబ్బులు వేశామని చెప్పింది ప్రభుత్వం, మైనారిటీకి అలాగే బీసీ కులాల వారికి ఇచ్చాం, పైసలు డబ్బులు ఇచ్చామని చెప్పారు. కానీ ఇక్కడ మనకు వారికి కూడా జమ కాలేదని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత సిలిండర్లకు సంబంధించి మనకు ఇటువంటి ఇబ్బంది లేకుండా, ఈ సబ్సిడీ డబ్బులతో పని లేకుండా ఒక 3000 రూపాయలను జమ చేయబోతుంది. మరి ఎలా జమ చేస్తారు ఏంటి, దీనికి ఎలా మనం అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వ ఆదేశాలతో పత్రికా ప్రకటన ద్వారా మీకు తెలియజేస్తుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ ఉచిత సిలిండర్ల సబ్సిడీ కోసం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు కూడా అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి ప్రతి ఒక్కరు కూడా పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ యొక్క పథకాల సమాచారం కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒకేసారి మహిళలకు 3 సిలిండర్లను అందిస్తామని చెప్పారనమాట. తర్వాత ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ సిలిండర్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించి మొదటి సిలిండరు అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి అంటే 12 నెలలకు కలిపి 3 సిలిండర్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి ఇందులో భాగంగానే మనకు తొలుత ఒక సిలిండర్ ఇచ్చారు. దీపావళి కానుకగా మొదటి సిలిండర్ని ఇచ్చారు. మరి మొదటి సిలిండర్లో చాలామంది ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది తీసుకోలేకపోయారు. సిలిండర్ తీసుకున్నారు. దీపం పథకం కింద ఎవరికైతే కనెక్షన్లు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కోటి వరకు కూడా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం గతంలో వెల్లడించింది. మరి ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక 98 లక్షల మందికి ఈ యొక్క సిలిండర్ అందించాము, సబ్సిడీ అందించామని చెప్పారు. మరొక 2 లక్షల లేదా 3 లక్షల మందికి అందలేదని కూడా ప్రభుత్వ లెక్క ప్రకారం అయితే తేలిందనమాట. మరి మొదటి సిలిండర్ ఇలా ఇబ్బందిగానే అయిపోయింది మొదటి సిలిండర్. మరి ఇప్పుడు రెండో సిలిండర్ను పంపిణీ చేస్తుంది ఏప్రిల్ 1 నుంచి జూలై 30 వరకు, అంటే ఆగస్టు వరకు అనుకోండి. ఈ 4 నెలలు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల పాటు కూడా మీరు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న తర్వాత ప్రభుత్వ లెక్కల ప్రకారం, ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం అయితే పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 24 గంటల్లో, మనకు గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే 48 గంటల్లో ఈ సిలిండర్ డబ్బులు అయితే జమ కావాలి. కానీ రెండో సిలిండర్లో చూస్తే ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా జమ కాలేదని చెప్పి ఆ లబ్ధిదారులు చెప్తున్నారు, మహిళలు ముఖ్యంగా చెప్తూ ఉన్నారు. ఇక ఎవరైతే మనకు రెండో సిలిండర్ని ఏప్రిల్ 1 నుంచి బుక్ చేసుకున్నారో ఈ రోజు వరకు కూడా డబ్బులు అయితే పడలేదు. గతంలో మొన్న కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2 కార్పొరేషన్ల వారికి డబ్బులు కేటాయించమంటే బీసీ ఏ నుంచి బీసీ డి వరకు బీసీ కార్పొరేషన్కి, అలాగే ఇక్కడ మైనారిటీలకు 156 కోట్లు, బీసీలకు 456 కోట్లు కేటాయించామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయినా కూడా ఇక్కడ ఏంటంటే మనకు డబ్బులు రాలేదు, ఎవరికి కూడా డబ్బులు పడలేదన్నమాట. మరి ఇక్కడ ఎందుకు డబ్బులు పడలేదు అని చెప్పేసి చూస్తే ముఖ్యంగా నిధుల కొరత, మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ డబ్బులను అయితే వేయలేకపోయిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకొక 4 నెలల టైం ఉంది కాబట్టి ఆలోపు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు గట్టిగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. మరి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ సిలిండర్ బుక్ చేసుకుని ఈ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదు. మరి కొంతమంది తీసుకున్న వాళ్ళేం బాగానే ఉన్నారు, తీసుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా మనకు ప్రభుత్వం గుర్తించిందనమాట. అంటే ఎక్కువ కంప్లైంట్స్ వెళ్తున్నాయి కదా ప్రభుత్వానికి, ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా వెళ్తున్నాయి. అలాగే 1967 నెంబర్కు ఫోన్ చేసి కూడా మన వాళ్ళు చాలామంది కంప్లైంట్స్ అయితే ఇస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. మరి ప్రభుత్వం ఇట్లా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇట్లా మహిళలు ఇబ్బంది పడుతున్నారు కదా ఈ సిలిండర్ల పథకం ద్వారా, ఇట్లా ఏం చేద్దామంటే మనము వీళ్ళు ఇప్పుడు మనకు లబ్ధిదారులు మనం సిలిండర్ తీసుకుంటే తర్వాత మనకు డబ్బులు వేస్తున్నారు. అట్లా కాకుండా నేను గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పాను, ముందే డబ్బులు వేసేస్తే ఆ మహిళల అకౌంట్లోకి ముందుగానే డబ్బులు వేసేస్తే వాళ్ళ ఇష్టం, వాళ్ళు సంవత్సరానికి మనం ఒక 3000 రూపాయలు వేసేస్తే తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడైనా సిలిండర్ తీసుకుని 3 సిలిండర్లు అని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ముందుగానే ఈ 3 ఉచిత సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులను ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఒక్కొక్క మహిళకు 3 సిలిండర్లకు 3000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 920 రూపాయలు ఉంది. మరి ఇట్లా కాకుండా 3 సిలిండర్లకు 3000 రూపాయలను ముందుగానే అకౌంట్లోకి వేసేద్దాం. వేసేస్తే తర్వాత వాళ్ళు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నాకు ఏప్రిల్లో 1వ తేదీ నేను బుక్ చేసుకున్నాను, నాకు ఏప్రిల్లో నాకు సిలిండర్ ఉంది, అవసరం లేదు, నేను మేలో బుక్ చేసుకుంటాను, లేదా నేను జూన్లో బుక్ చేసుకుంటాను, లేకపోతే జూలైలో బుక్ చేసుకుంటాను. అంటే ఈ 4 నెలల పీరియడ్ ఉంటుంది కాబట్టి, 4 నెలల టైం ఉంటుంది కాబట్టి ఈ 4 నెలల్లో ఎప్పుడో ఒకసారి నేను బుక్ చేసుకుంటాను సిలిండరు. మరి ఇట్లున్నప్పుడు నేను ముందుగానే ఎందుకు ఈ బుక్ చేసుకుని ఇబ్బంది పడాలని చెప్పి చాలామంది అనుకుంటారు. మరి ఇక్కడ ఇబ్బంది బుక్ చేసుకున్నా కూడా సబ్సిడీ డబ్బులు పడకపోవడంతో చాలామంది బాధపడుతున్నారు. మరి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ముందుగానే 3 సిలిండర్ల డబ్బులను మీ అకౌంట్లోకి జమ చేసేస్తారు, తర్వాత మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పడుతుంది. ఇది చాలా మంచి అవకాశం. ఇప్పుడు ఆల్రెడీ ఒక సిలిండర్ అయిపోయింది కాబట్టి ఇక 2 సిలిండర్లు ఉన్నాయి కాబట్టి 2 సిలిండర్లకు సంబంధించినటువంటి 2000 రూపాయలను మీకు జమ చేయడం జరుగుతుందండి అకౌంట్లోకి ప్రతి మహిళకు కూడా. మరి దీనిపైన మిత్రపక్షాలతో సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి, అంటే జనసేన మరియు బీజేపీతో సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం అయితే జరిగింది. మరి మొత్తానికైతే ఇది చాలా మంచి పని. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీరు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీరు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదని చెప్పాను గతంలో, అదే నిజమైంది. ఇప్పుడు ప్రభుత్వం ముందుగానే మీకు అడ్వాన్స్గా మీ అకౌంట్లోకి డబ్బు వేసేస్తుంది. మరి ఆ డబ్బు ద్వారా మీరు సిలిండర్ తీసుకోవచ్చు. మీ సొంతంగా మీ చేతి నుంచి డబ్బులు పెట్టి తీసుకోకుండా ప్రభుత్వం ఆల్రెడీ 2 సిలిండర్లు డబ్బులు పడాలి కాబట్టి ఇప్పుడు 1000 రూపాయలు, మళ్ళీ ఒక మూడో సిలిండర్కి ఒక 1000 రూపాయలు వేస్తారు, 2000 ఉంటుంది. ఆ 2000 రూపాయలతో మీరు 2 సిలిండర్ను ఈ సంవత్సరానికి సంబంధించి మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ కసరత్తులు అయితే మొదలు పెట్టమని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. మరి మూడో సిలిండర్ నుంచి, అంటే ఇప్పుడు రెండో సిలిండర్ నుంచే ఈ యొక్క డబ్బులు అనేది మీకు నేరుగా అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. ఈ సిలిండర్ డబ్బులు పడిన వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. ఇప్పుడే కాదు, ఇక రాబోయేటువంటి రోజుల్లో కూడా మనకి 3 సిలిండర్ల డబ్బులను ప్రభుత్వం ముందుగానే వేస్తుంది. తర్వాత మీరు సిలిండర్ ఎప్పుడైనా మీరు 4 నెలల కాలానికి ఒక సిలిండర్ చొప్పున మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. మరి ప్రస్తుతానికి ఇది ఈ విధంగా తాజా సమాచారాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇది ప్రస్తుతానికి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.